హాయ్ అండి, welcome to Homelivesfamily. ఈరోజు నేను బీరకాయ శనగబేళ్ళతోటి కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నూనె వేడెక్కాక అందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకుందాము. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిసేపు వేగనిద్దాము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయలు వేసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా ములక్కాయ కూడా వేసుకున్నాము. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు అండి. మేమైతే శనగబ్యాళ్ళు అంటాము, కొంతమంది దీన్ని పచ్చిపప్పు అని కూడా అంటారు. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చిపప్పును ఒక పావు గంట అరగంట నానబెట్టి పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దీన్ని కలబెట్టుకుందాం. ఈ కూరకు నీళ్ళు ఏం అవసరం లేదండి, బీరకాయలోనే నీరు వస్తుంది, ఆ నీరే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ టమోటాలను కలబెట్టొద్దు. ఇలా టమోటా ముక్కల మీద సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు ఇదిగోండి, టమోటాలు కూడా మగ్గిపోయాయి. ఇదిగోండి, ములక్కాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు మసాలా వేసేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి, అల్లం పేస్టు, కారం వేసుకొని బాగా కలబెట్టుకొని సిమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి, వేడివేడిగా కమ్మ కమ్మగా ఎంతో రుచిగా ఉండే బీరకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. ఇదిగో ములక్కాయ కూడా ఒక్క ముక్క కూడా చెదరలేదు చూడండి. కూర అయిపోయిందండి రెడీగా. ఇదేనండి వేడివేడిగా అన్నంలోకి, చపాతీలోకైనా, జొన్న రొట్టె, సొద్ద రొట్టె దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చికెన్ కూడా అంటే కూడా ఇదే బాగుంటుందండి. చికెన్ కూడా తినాలనిపించదు, దీంతో రెండు ముద్దలు ఎక్కువే తినాలనిపిస్తుంది. ఈ కూరను ఓసారి ట్రై చేసి చూడండి. బీరకాయ, పచ్చిపప్పు, ములక్కాయ కలిపి మసాలా పెట్టి కూర చేశాను. బీరకాయను పాలు పోసి వండుతారు కదండి, కానీ ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.